నా పెళ్ళి జ్యోతి అండి కట్లేశ్వర్ మండలు ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఒక ఏజెట్ ఉన్నాను నేను అత్త వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అందరిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు దాన్ని చేయాలి పని అంతా అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిట్టు పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటికి చేసుకోనడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలు ఒట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి గుడ్లు ఆగేసి ఎన్ను మొక్కుతా ఎంతో బాధపడుతున్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వంటే అస్సలు పట్టించుకోరు అసలు ఏమి ఇవ్వరు అలాగే చేత పన్ను అనేసి అంటున్నారు పంపించమంటే పంపించినట్టున్నారు నేనైతే చాలా బలవంత అయిపోయింది నేను ఉంచలేని పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నుంచి నేను తప్పించి నన్న బిడ్డల దగ్గరికి నేను బాత దగ్గరికి నేను చేర్చండి నన్ను చేర్చు చేర్చి చాలా అలా చాలా నీరసం వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడలేదు నేను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి ఆదుకుండా ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను ఏంటో నాకే తెలీదు చల్ల భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం ఒకసారి చల్ల అదన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్ నన్ను ఇంటికి తీసుకెళ్ళండి నేను బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలందరూ కలిసి సహాయం చేయండి